గనుల వేలానికి తెరలేపింది కేసీఆర్ సర్కారే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరా తీయడంతో విషయం వెలుగులోకి. ఐదు సున్నపురాయి గనుల వేలానికి గత సర్కారు ఉత్సాహం అంటూ ఇక సూర్యాపేటలో మూడు రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్, అట్లే ఖమ్మం ఆదిలాబాద్ జిల్లాలో ఒకటి చొప్పున అనుమతి కోసం రెండు వేల పద్దెనిమిదిలోనే కేంద్రానికి లేఖ, ముందస్తు అప్రూవల్ ఇవ్వాలని విజ్ఞప్తి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రిమైండర్ లెటర్లు. రాష్ట్రమే చొరవ చూపడంతో పదకొండు గనులు నోటిఫై చేస్తూ కేంద్ర ఉత్తర్వు. సో ఖనిజ సంపదను తామే కాపాడమంటూ తాజాగా గులాబీ లీడర్ల గొప్పలు. వేలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంతో రాజీ పడిందంటూ విమర్శలు. గత ప్రభుత్వాన్ని తప్పిదాన్ని కప్పిపుచ్చేందుకు పడరాని పాటలు అంటూ ఇగో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరాధిస్తే తప్ప బయటికి రాని విషయాలు ఏంటి అంటే ఇగో ఇక్కడ ఆల్రెడీ సూర్యాపేటలో మూడు రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్, అట్లే ఖమ్మం ఆదిలాబాద్ జిల్లాలో ఒకటి చొప్పున అనుమతి కావాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలోనే కేంద్రానికి లేఖ రాసిండ్రు ఈ సన్నాసి సర్కారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని కాపాడుకోవడానికి టెన్షన్ పడతా ఉన్నారు, ఇక గొప్పలు చెప్తా ఉన్నారు మేమే కాపాడినాము కానీ సంపదని అని చెప్పేసి. సో ఇక్కడ బీఆర్ఎస్ లీగల్ ఫైట్, పార్టీ మారే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలపై కోర్టుకు అనర్హత వేటు వేయాలని పిటిషన్లు. ఎల్లుండి హైకోర్టులో దానం పిటిషన్ విచారణ, తీర్పును బట్టి సుప్రీం వెళ్లేందుకు ప్రణాళికలంటూ ఇగో ఈ రోజు ఇట్లా చెప్తున్నారు కదా. నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. నేను గతంలో కేసీఆర్ అన్నటువంటి ఒక మాట ఏంటిదంటే, ఆ రోజు ఏం చెప్పిండంటే పార్టీ మారేటోళ్ళ గురించి ఆ రోజు ఆయన చెప్పినటువంటి మాట నేను పంపించింది డౌన్లోడ్ చేసి అదే ఇదేనా? ఇవి ఆ రోజు ఏం చెప్పిండు చూడు, పార్టీ మారేటోళ్ళ గురించి కేసీఆర్ ఇంటెన్షన్ ఎట్లా ఉందో ఒకసారి చూడండి.
నీ పార్టీని ఇంటాక్ట్ పెట్టుకుని
పార్టీ కాపాడుకునే సత్తా మీకు లేదు కాబట్టి అని చెప్పి అంటా ఉన్నాడు.
దాన్ని పట్టుకుని మీరు ఎట్లా తీసిర్రు? నీ నీకు శాత కాక నీ పార్టీని కాపాడడానికి నీ పార్టీని ఇంటాక్ట్ పెట్టుకుని దమ్ము నీకు లేక మేమేం చేయాలి?
దమ్ము
భారతదేశంలో ఏదన్నా పార్టీ వేరే పార్టీ చీలి వస్తే మేము చేసుకోమని చెప్తారా అధ్యక్ష? ఉంటుందా అధ్యక్ష? ఎవరు ఏది మాట్లాడినా, ఏ పిచ్చి మాటలు మాట్లాడినా మేము కేర్ చేయదలుచుకోలేదు. వందకు వంద శాతం మా పద్ధతిలో మేము పోతాం అధ్యక్ష.
అలా పద్ధతిలో వాళ్ళు పోతారట వందకు వంద శాతం. ఒకటే ఒక మాట, ఇక పార్టీ మారేటోళ్ళ గురించి ఇవాళ అలా పార్టీ గురించి ఏమంటుండు,
దాన్ని పట్టుకుని మీరు ఎట్లా తీసిర్రు? నీ నీకు శాత కాక నీ పార్టీని కాపాడడానికి
అయిపోయి
నీ పార్టీని ఇంటాక్ట్ పెట్టుకుని దమ్ము నీకు లేక.
ఇచ్చకపోయిందా అన్నాడా, మీకు దమ్ము లేదు అని అన్నాడు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని దమ్ము లేదు అన్నాడు. ఇవాళ మరి ఆయన ఏం చేస్తున్నాడు అనేది చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక పోతా ఉన్నారు. ఇక ఇక ఇదంతా చూస్తే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అయ్యేటట్టే కనిపిస్తా ఉంది. దీనికి కాంగ్రెస్ కూడా ఏం వెనకకు పోయేటట్టు లేదు. ఇక ఇక రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల డిఫెన్స్ ల్యాండ్ ఇవ్వండి అంటూ వరంగల్లో సైనిక్ స్కూల్.